విరాట్ చంద్రకళ దగ్గరికి వచ్చి ఇంకా 2 టాస్కులు ఉన్నాయి, ఆ 2 టాస్కుల్లో శాలిని గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి విరాట్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం అవును నీ మీద ఎలాగైనా సరే శాలిని గెలిచి తీరుతుంది, అది నేను తనకి సపోర్ట్గా ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న చంద్రకళ అయితే విరాట్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అవును నా సపోర్ట్ మొత్తం శాలినికే దక్కుతుంది, నీ మీద ఎలాగైనా సరే శాలిని గెలిచే తీరుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఏంటి నా మీద అంత కోపంగా ఉంది బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న విరాట్ మాత్రం అవును నీ మీద ఎంత కోపం ఉందా అంటే నా పీకలలో అంత కోపం ఉంది, నీ మీద ఎలాగైనా శాలినిని గెలిపించే తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ అయితే సరే సరే అది చూద్దాంలే బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా కోపంగా నువ్వు ఎలా గెలుస్తావో మేము చూస్తాము అని చెప్పేసి అయితే ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో తనకి బాగా ఎక్కుళ్ళు వస్తూ ఉంటాయి. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే ఏంటి ఈ టైంలో ఇలా ఎక్కుళ్ళు వస్తున్నాయి, ఇవి ఎలా తగ్గుతాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ అయితే నీ ఎక్కుళ్ళు తీర్చే అవకాశం నాకు వచ్చింది కదా, నీ ఎక్కుల్ని ఆపాలి అంతే కదా అని చెప్పేసి అయితే విరాట్ దగ్గరికి వెళ్ళి తనని చాలా గట్టిగా ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇలా చేసింది ఇది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం చూసావా బావా ఇప్పుడు ఎలా ఎక్కుళ్ళు ఆగిపోయాయో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం చాలా సిగ్గుపడిపోతూ విరాట్ దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.